వెళ్ళారు కాబట్టి సీజ్ చేయించారు షిప్.
జగన్ గారు ఏమంటున్నారంటే అక్కడ అనవసరంగా హడావుడి చేసి ఉన్న బిజినెస్ పోగొడతారు అంటున్నాడు.
ఆ అట్లేం జరగదు. అవి మొత్తం అది చెప్పలే ఇందాక, సైకో ప్రభుత్వం, సైకో మాటలు తప్పించి రెండో మాటలు ఉండవు వాళ్ళకి.
అంటే ఇప్పుడు ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం కరెక్ట్ అంటారు మరి?
రెడ్ బుక్ రాజ్యం అంటే ఇప్పుడు అరాచకాలు, గత పాలనలో చేసిన అరాచకాల గురించి రెడ్ బుక్ పాలన రెడ్ బుక్ లో రాశారు నారా లోకేష్ బాబు గారు. అది రెడ్ బుక్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేశారు కాబట్టి వల్లభనేని వంశీని, బోరుగడ్డ అనిల్ కుమార్ని, ముందు ముందు కొడాలని కూడా చర్యలు తీసుకునే, పోలీసులు చర్యలు తీసుకునే రోజులు వస్తాయి.
వాళ్ళు కూడా ఏదో ఒక బుక్ పెట్టుకుని రేపు పొద్దున వీళ్ళని కూడా లోపలేస్తే ఏం చేస్తారు?
ముప్పై సంవత్సరాల దాకా ఇంకా రాదు. కూటమి ప్రభుత్వం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది దాటిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం లేదు అధికారం.
పొరపాటున నెక్స్ట్ వచ్చి ఉంటే ఏంటి పరిస్థితి?
పొరపాటున నెక్స్ట్ రావటానికి కూడా అవకాశం లేదు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మనం చెప్పేది ఏం లేదు. చేయగలిగింది వాళ్ళు ఏం చేస్తారో దానికి మించి రెట్టింపు చేయరు.
అంటే నారా లోకేష్ రెడ్ బుక్ రాసి దాన్ని కక్షపూర్తి రాజకీయాలు ఆయనే స్టార్ట్ చేశారని చెప్పి
కష్టపూర్వక రాజకీయాలంటే మరి వీళ్ళు ఎన్ని అరాచకాలు చేశారో గుర్తు పెట్టుకొని వాళ్ళు అన్ని అరాచకాలు చేస్తారు. దానికి మనం చెప్పేది ఏం లేదు. ఆ మన
ప్రత్యర్థులను ఆల్రెడీ ఓడించారు, ప్రజలే నచ్చక ఓడించినప్పుడు ఇంక రెడ్ బుక్ తో పనే ముందు
ఓడించారు, వీళ్ళు అరాచకాలు చేశారుగా, గొంతులు కోసారు, రౌడీసాలు చేశారు. రౌడీ
కక్షపూర్తి రాజకీయాలు చేస్తున్నారా?
గత ప్రభుత్వంలో వాళ్ళు ఎన్ని రౌడీజం చేశారో ఈ రాజకీయ ఇప్పుడు మనకు వచ్చిన ప్రభుత్వం కూడా అట్లా చేయరు. కూటమి ప్రభుత్వం కాబట్టి అట్లా చేసే మనుషులు కాదు.
సో మొన్న జగన్ ప్రెస్ మీట్ లో చెప్పాడు, మీరు పేరైతే రాసుకొని తర్వాత చూసుకుందాం అన్నాడు.
ఆ
నువ్వేం చెప్తావు ఫైనల్?
ఏం చేయలేరు భయ్య. ఒక మాట ఏదైనా చంద్రబాబు తలుచుకుంటే ఎంతో సేపు కాదు. చంద్రబాబు గారిని ఎంత ఇబ్బంది పెట్టారో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అంతకన్నా రెట్టింపు ఇబ్బంది పెడతారు.
ఫైనల్ క్వశ్చన్, వచ్చే వచ్చి వన్ ఇయర్ అవుతుంది, హామీలు ఏం నెరవేర్చలేదు, బాబుని నమ్మలేమని చాలా మంది అంటున్నారు, ఏం చెప్తారు?
అవి మొత్తం ఫేక్ మాటలు. మాకు పథకాలు అన్నీ అందుతున్నాయి.
ఫ్రీ బస్ వస్తుందా?
ఫ్రీ బస్సు ఇంక రేపు ఆగస్టు పదిహేను దగ్గర నుండి వదులుతారు. మాకు ఇది గ్యాస్ గ్యాస్ వస్తుంది, కరెంటు బిల్లు మొత్తం తగ్గినాయి రేట్లు.
తల్లికి తల్లికి వందనం.
మాకు తల్లికి వందనం కూడా వదులుతున్నారు.
నెలకు పదిహేను వేలు ఇస్తాను,
నెలకు సంవత్సరానికి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తున్నారు. మాకు ఇప్పుడు మూడో విడత ఇంకా అమలు చేయలే, ఇంక ఈ సంవత్సరం దాటిన తర్వాత ఇస్తారు.
అంటే మద్యం రేట్లు కూడా తగ్గిస్తా అని చెప్పేసి పెంచారు.
మద్యం రేట్లు కూడా మద్యం రేట్లు తగ్గిస్తారు. ఇప్పుడు వాళ్ళ రౌడీ ప్రభుత్వంలో ఉన్న మద్యం ఉంది, ఇంకా ఆ మద్యం చేసిన అమ్ముడు పోయిన తర్వాత మద్యం రేట్లు తగ్గిస్తా అని చెప్తున్నారు వాళ్ళ ప్రభుత్వం వాళ్ళే.
నాకు కూటమి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వచ్చిన మార్పులు అంటే ఏం చెప్తారు?
మార్పులు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రోడ్లు అభివృద్ధి చెందాయి. మన ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకి అద్దె కొంపలు, అద్దెలలో ఉండే వాళ్ళకి ఒక సెంటు సెంటు స్థలం వచ్చింది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు రెండు నెలల్లో కానీ ఒక నెలలో కానీ అమలు చేసి ఆ ఇల్లు కూడా ఫ్రీగా కట్టించేటట్టు చేస్తారు. ఫ్రీ బస్సు రేపు వచ్చే నెల నుండి అది కట్టించి అందరినీ ఇంకా ఇబ్బందులు ఏం లేకుండా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు.
ఫ్రీ బస్ ఇస్తే నష్టం ఎవరు మీద నష్టం పడుతుంది, ఎవరి భారం పడుతుంది?
ఎవరి మీద భారం అంటే ఇప్పుడు ట్యాక్సులు ఉంటాయి కదా, దాని మీద భారం పడింది.
మరి ఇది కూడా అవసరం.
ఇవ్వడం అవసరం అంటే మరి ప్రజలు మరి ఓట్లేసి గెలిపించారు కదా. అట్లా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తా అని చెప్పారు, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారు. అది దానివల్ల ఇప్పుడు మన ఫ్రీ బస్ కూడా రేపు నెల నుండి వచ్చింది అనుకున్నాం.
పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల అమ్మాయిల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ముప్పై వేల అమ్మాయిల మిస్సింగ్ ఎందుకు మాట్లాడుతున్నారు?
ముప్పై వేల అమ్మాయిలు మిస్సింగ్ ఎందుకు మాట్లా ఫస్ట్ లో మాట్లాడారు కదా, ఇప్పుడు ఈ సినిమా హడావుడిలో పడి ఏం గుర్తులేదు అనుకుంటలేండి.
ఎందుకు మాట్లాడుతున్నారు?
అన్న ఒక డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. నంద నందమూరి బాలకృష్ణ గారు టీడీపీకి ఎంతగానో పనిచేస్తారు. ఎందుకంటే నా బాలకృష్ణకి ఎంపీ పదవి కానీ మినిస్టర్ పదవి కానీ ఎందుకు ఇవ్వట్లేదు? మినిస్టర్ పదవి ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఏం చెప్తారు?
నా బాలయ్య బాబు గారి గురించి చెప్పాలంటే ఆయన అభివృద్ధి చేస్తాడు, చేసినా కానీ బాలయ్య బాబు గారికి కాస్త ఫైర్ ఎక్కువ. ఆయన ఏ టైంలో ఎట్లుంటాడో తెలియదు కాబట్టి ఆయనకి ఎమ్మెల్యే అనంతపురంలోనే ఆయనకి ఎమ్మెల్యే సీటు కొనసాగిస్తున్నారు. అది ఆయన ఎక్కువ మూవీ షూటింగ్లో పడి ఆ ఎక్కువ పాలిటిక్స్లో ఎక్కువ శ్రద్ధ పెట్టాడు కాబట్టి ఈ ఎమ్మెల్యేగా ఉంచారు ఆయన్ని. ఆ ఎంపీ ఏ ఏ తలుచుకుంటే ఇవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారి బామ్మర్దే కాబట్టి ఆయన ఏది చేయాలనుకుంటే అది చేయొచ్చు.
రాష్ట్రపతి ప- పద్మభూషణ్ ఇచ్చారు కదా పిలిచి, ఎంపీ పదవి ఇవ్వలేదా?
ఆ ఇస్తారు
మినిస్టర్
ఇస్తారు మినిస్టర్ పదవి ఇస్తారు, కానీ కాస్త టైం పట్టింది.
Sir, thanks.
Okay.